హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya world. మరో మంచి హెల్దీ టేస్టీ sweet రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మా అమ్మ చేసిన మినప సున్నుండలండి. ఎలాంటి షుగర్ వాడుకున్నా బెల్లంతో చేసినవి. అమ్మ చేతిలో ఎంత కమ్మదనం ఉంటుందో మీకు తెలియందా చెప్పండి. పక్కా కొలతలతో మా అమ్మ చేసిన విధానంలో మీకు చూపించబోతున్నాను. ఎవరైనా సరే సులభంగా చేసేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, దీని ప్రిపరేషన్ చూసేద్దాము, వచ్చేయండి. ఇక్కడ నేను కేజీన్నర మినపగుళ్ళని తీసుకుంటున్నానండి. అంటే కేజీన్నర పప్పుకి ఈ బెల్లం సున్నుండల్ని తయారు చేయబోతున్నాము. కేజీన్నర మినపగుళ్ళని తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసుకొని ఎండలోని ఒక 3-4 గంటల పాటు ఎండబెట్టామంటే పూర్తిగా డ్రై అయిపోతాయండి. ఇక్కడ మీకు కావాలంటే ఒక అర కేజీ తొక్క మినపగుళ్ళను, ఒక కేజీ మామూలు మినపగుళ్ళను తీసుకొని రెండు కడిగి ఆరబెట్టి అయినా సరే తీసుకోవచ్చు. నేను ఓన్లీ మినపగుళ్ళను మాత్రమే తీసుకుంటున్నాను. పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ లో ఫ్లేమ్లోని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఏమాత్రం ఇవి ఫ్రై అవ్వకపోయినా సరే పచ్చివాసన అనేది వస్తూ ఉంటుంది తిన్నప్పుడు. కాబట్టి నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలండి. కేజీన్నర మినపగుళ్ళకు గాను ఇక్కడ ఒక అర గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకునేది చిన్న కడాయి కాబట్టి రెండు ట్రిప్పులకి వేయించుకుంటున్నాను. కాబట్టి ఇందులో కొంచెం, సెకండ్ ట్రిప్లో కొంచెం బియ్యాన్ని యాడ్ చేసుకున్నాను. మీరు కేజీన్నరకి ఒక హాఫ్ గ్లాస్ బియ్యాన్ని వేసుకుంటే సరిపోతుంది. మిగతా మినపగుళ్ళను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని నిదానంగా వేయించేసుకోవాలండి. మంచి కలర్ వచ్చినంత వరకు, పచ్చిదనం అనేది అస్సలు ఉండకూడదు. ఈ విధంగా ప్రాపర్గా వేయించేసుకోవాలండి. ఇవి వేగినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుంది, అప్పుడే మనకు తెలిసిపోతుంది ఇవి ఫ్రై అయినట్లు. అప్పుడు స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను కేజీన్నర మినపగుళ్ళకు గాను 3 పావుల నెయ్యిని తీసుకుంటున్నానండి. హోమ్ మేడ్ నెయ్యి అండి, పాల మీద మిగడతో నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యే తీసుకుంటున్నాను. కేజీన్నర పప్పుకు గాను ఒక కేజీ పావు బెల్లాన్ని, ఒక్క పావు కేజీ షుగర్ని మాత్రమే యాడ్ చేస్తున్నానండి. అందులోనే యాలకులు వేసేసి షుగర్ వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ నెయ్యిని కూడా మరగబెట్టిన నెయ్యి మాత్రమే తీసుకోవాలండి. మామూలు మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి తీసుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కొంచెం వేడి నెయ్యిని వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. మినపగుళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ పిండి మిల్లుకి ఇచ్చానండి. ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి తక్కువైతే మీరు ఇంట్లోనే మిక్సీ జార్లోని పిండిని పట్టించేయచ్చు. కానీ పిండి మిల్లుకి ఇస్తేనే ప్రాపర్గా మనకి పిండి అనేది మనకి నలుగుతుందండి. ఇందులోకే మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, షుగర్ అండ్ యాలకులు వేసి ఈ పౌడర్ని వేసేసి మొత్తం అంతా కలిసేటట్టు ప్రాపర్గా మిక్స్ చేసేసుకోవాలండి.
చూసారు కదా, ఈ విధంగా కలిసిన తర్వాత బెల్లాన్ని వేసుకుంటున్నానండి. కేజీ పావు బెల్లాన్ని, ఎందుకంటే ఆల్రెడీ ఒక పావు కేజీ షుగర్ని తీసుకున్నాం కాబట్టి. ఈ బెల్లాన్ని మెత్తగా తురిమేసుకోవాలండి. బీరకాయలు గీసుకున్నది ఉంటుంది కదా, దాంతో తురిమేసుకున్నట్లయితే చాలా ఈజీగా బెల్లం అనేది కట్ అయిపోతుందండి. తక్కువ టైంలోనే మనము కట్ చేసేసుకోవచ్చు. ఇంత మెత్తగా ఉండాలండి, ఎక్కడ ఉండలనేవి ఉండకూడదు. ఈ బెల్లాన్ని కూడా పిండిలోకి కొంచెం కొంచెం వేసుకుంటూ ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అంతా ఒకేసారి వేసేసినట్లయితే పిండిలోకి కలవదు కాబట్టి వేస్తూ కలుపుకుంటూ వేసుకోవాలండి. చూసారు కదా, మీకు చిన్న చిన్న ఉండల్లాగా తగిలినట్లయితే వాటిని మెదుపుకుంటూ బాగా పిండిలోకి కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపిన ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకొని, అంటే కొంచెం కొంచెం వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్నట్లయితే ప్రాపర్గా ఈ బెల్లం అంతా పిండిలోకి బాగా కలిసిపోతుందండి. ఒకవేళ ఇదే విధంగా మనం ఉండలు చుట్టాలనుకుంటే కొంచెం ఉండలు ఉండలుగా తగిలేస్తుందండి. కాబట్టి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో బెల్లం అనేది పిండిలోకి. పిండిని అంతటిని ఇదే విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని అదే పళ్ళెంలోకి ఒక పక్కన తీసేసుకోండి. చూసారు కదా ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో, బెల్లం పూర్తిగా పిండిలోకి కలిసిపోయిందండి. ఇప్పుడు మనము వేడి చేసుకున్న నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ మాత్రమే ఉండల్ని చుట్టుకోవాలండి. మొత్తం నెయ్యి ఒకేసారి వేసేసినట్లయితే పిండి అనేది ఆరిపోయి ఉండలు అనేవి సరిగ్గా రావండి. నెయ్యి అనేది మనకి ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యిని మధ్యలో వేసుకుంటూ ఆ నెయ్యికి సరిపడగా ఉండలు చుట్టేసుకొని మళ్ళీ అయిపోయినప్పుడు నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకున్నట్లయితే మనకి నెయ్యి అనేది ఎక్కువ పట్టదు, ఉండలు కూడా మనకి చాలా బాగా వస్తాయండి. ఎందుకంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది కాబట్టి. మీకు ఉండ కట్టట్లేదు అనుకుంటే మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండని పైన వేలుతో ప్రెస్ చేస్తూ మా అమ్మ చూపించినట్లు ఉండని చుట్టామనుకోండి, ఉండలు అనేవి నున్నగా వస్తాయండి అండ్ పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. సో మనం ఉండ చుట్టినప్పుడు మాత్రం పైన ఒక 3 వేలుతో ప్రెస్ చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్లు చుట్టినట్లయితే ఉండ అనేది నున్నగా వస్తుంది, తొందరగా ముక్కలవ్వకుండా ఉంటుందండి ఈ సున్నుండ అనేది. చూసారు కదా, అన్నిటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. మీకు నెయ్యి తక్కువ అవుతుంది అనుకుంటే వేసేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను కొలతలు. కేజీన్నర మినప్పప్పుకు గాను 3 పావుల నెయ్యి, కేజీ పావు బెల్లం, పావు కేజీ షుగర్ అండి నేను తీసుకున్నాను. మీకు ఆ షుగర్ ఇష్టం లేదనుకుంటే కేజీన్నర మినపగుళ్ళకి కేజీన్నర బెల్లాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవేండి ఈ బెల్లం సున్నుండల యొక్క కొలతలు. అన్ని సున్నుండలు ఇదే విధంగా చుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో కదా మినప సున్నుండలు. సెలవులకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అమ్మ నా కోసం బెల్లంతో మినప సున్నుండలు చేసి పెట్టింది. అమ్మ చాలా బాగా చేస్తుందండి వంటలు. ఈ హెల్దీ మినప సున్నుండలు మీకు కూడా ఉపయోగపడతాయని వీడియో షేర్ చేయడం అయితే జరిగింది. తప్పకుండా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి.
చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇరిపి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కదండి, రోజుకొక లడ్డు పెట్టినట్లయితే హెల్దీగా బరువు పెరుగుతారండి, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ హెల్దీ టేస్టీ మినప సున్నుండల్ని మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.